రెవెన్యూ సదస్సుల ద్వారా భూ సమస్యలు పరిష్కరించాలన్న కూటమి సర్కారు సంకల్పానికి అధికారులే తూట్లు పొడుస్తున్నారు. త్వరితగతిన భూ వివాదాలకు చెక్ పెట్టి బాధితులకు న్యాయం చేయాలని సీఎం చంద్రబాబు పదే పదే చెబుతున్నా అధికారులు మాత్రం మొద్దునిద్ర వీడటం లేదు. ఉమ్మడి అనంతపురం జిల్లా కలెక్టరేట్లకు వెళ్తే అధికారులు ఏ స్థాయిలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారో కళ్లకు కట్టినట్లు కనబడుతోంది.
మాది పెద్దలాసే తాతలాసే సార్. ఆ కోర్టులో ఉండి ఇరవై ఆరు సంవత్సరాలు అయింది. అయినా కూడా అదర్ పార్టీ వచ్చేసి అమ్ముకుంటున్నారు. మాకు క్రిమినల్ డిగ్రీ అంటే ఇప్పుడు క్రిమినల్ డిగ్రీ ఉంది కదా సార్ అంటే సరే కోర్టు నుంచి ఆర్డర్ రాని, అర్జీ ఇచ్చినా కూడా కోర్టు నుంచి ఆర్డర్ రాని అంటే కోర్టు నుంచి ఆర్డర్ అంటే వాళ్ళు ఒక పక్క లేట్ అవుతుంది, అమ్ముకుంటూ పోతున్నారు. అర్జీలు తీసుకుంటున్నారు కానీ న్యాయం జరగడం లేదు. తహసీల్దార్ ఆఫీసర్లో కూడా అంతే.
చెప్పి మేము సంతకాలు చేసింటే రెండు ఎకరాలు రాపించుకొని మా నెత్తిన బండి ఏడుస్తూ ఉన్నాడు.
ఇట్లా
ఎట్లా
గోరంట్ల వెంకటేష్.
మీరు?
కలెక్టర్ ఆఫీస్కి ఇది రెండోసారి సార్ వచ్చిండేది, ఇది మూడోసారి. ఇట్లే వస్తా ఉండాను పోతా ఉండాను. ఆ మండల ఆఫీస్లోకి పోయినప్పుడల్లా చేస్తాంలే మేము, చేస్తామమ్మా చేస్తామమ్మా అని అంటాండారే కానీ వాళ్ళు ఏమి చేయడం లేదు సార్. నాకు న్యాయం అయితే చేయలేదు.
విన్నారుగా అధికారుల అలసత్వాన్ని ఈ బాధితుల ఆవేదన తేటతెల్లం చేస్తుంది. సీఎం చంద్రబాబు ప్రజా ఫిర్యాదులపై ప్రత్యేక దృష్టి పెట్టి హెచ్చరికలు చేస్తున్నా జిల్లా స్థాయిలో భూ సమస్యలు ఏమాత్రం తగ్గడం లేదు. రెవెన్యూ సదస్సులు జరిగి నెలన్నర దాటినా ఎన్ని సమస్యలు పరిష్కరించారనే ప్రశ్నకు అధికారుల దగ్గర సరైన సమాధానమే లేదు. ప్రతి సోమవారం ఉమ్మడి అనంతపురం జిల్లాలోని కలెక్టరేట్ల వద్ద భూ సమస్యలతో వస్తున్న ఏ బాధితుణ్ణి కదిలించినా అధికారుల నుంచి స్పందన లేదనే మాట వినిపిస్తోంది. వారం వారం అర్జీలు ఇచ్చి వెళ్లడమే తప్ప ప్రయోజనమే లేదు. కలెక్టర్లు భూ సమస్యలు పరిష్కరించి బాధితులకు న్యాయం చేయడంలో విఫలమవుతున్నారనే విమర్శలు వినిపిస్తున్నాయి. ఉమ్మడి అనంతపురం జిల్లాలో భూ సమస్యలు పేరుకుపోయాయి. దీనికి తోడు వైసీపీ హయాంలో భూ ఆక్రమణలు, బోగస్ పత్రాలతో అక్రమ రిజిస్ట్రేషన్లు, రీసర్వే అక్రమాలు, వీటికి అదనంగా అధికారులు అక్రమార్కులతో చేతులు కలపడంతో బాధితుల సమస్య మరింత పెరిగింది. రెవెన్యూ రికార్డులను సరిదిద్ది వివాదరహితంగా మార్చుతామని జిల్లా కలెక్టర్లు చెప్పినప్పటికీ ప్రకటనలకు మాత్రమే పరిమితమయ్యాయి. వ్యవసాయ భూముల సరిహద్దు వివాదాలు మొదలు దారి సమస్యల వరకు ఎక్కడికక్కడ పరిష్కారం చేసే అవకాశం ఉన్నప్పటికీ పట్టించుకున్న పాపాన పోలేదు. కొందరు అధికారులే సమస్యలను సృష్టిస్తూ బాధితులను కోర్టుకు వెళ్లాలంటూ ఆర్థికంగా, మానసికంగా నష్టపోయేలా చేస్తున్నారు. అధికారులే ఇలా చేస్తే తమ గోడు ఇంకెవరికి చెప్పుకోవాలని బాధితులు ప్రశ్నిస్తున్నారు.
ఇరవై ఇరవై ఎనిమిది ఎకరాలు, పదహారు ఎకరాలు ఉన్న భూమి, పదహారు ఎకరాలు దాని మొత్తం భూమి ఉండేది. కానీ ఇరవై ఎనిమిది ఎకరాలు సాగులు చేసుకున్నారు. అంటే భూమి మాత్రం తక్కువ ఉంది, ఆన్లైన్లో మాత్రం ఎక్కువ వేయించుకున్నారు. దీనికి కారణం, బలమైన కారణం ఏమిరా అంటే వాళ్ళ యొక్క రాజకీయ బలము, రాజకీయ బలం వైఎస్ఆర్సీపీ పార్టీ, వైఎస్ఆర్సీపీ ఆయన ఊర్లో పెద్ద స్వామి కాబట్టి నేను కూడా యాక్చువల్గా నేను ఎంతో ప్రయత్నం చేశాను, సొంతం వాళ్ళని కూడా అడిగినాను, ఇది మంచి పద్ధతి కాదని అంటే లేదు, మా ఈ భూమి దురాక్రమంగా చేసుకున్నారు, ఇప్పుడు కొలతలు పెడుతున్నారు. ఇప్పుడు కూడా వాళ్ళకి బలగం బాగా దండిగా ఉంది. తహసీల్ ఆఫీసులో వాళ్ళు ఏమాత్రము స్పందించకుండా వాళ్ళు ఏమిస్తే అవి జస్ట్ ఓవరాల్గా జరుగుతుంది. కానీ మాకు ఆ ఫీల్డ్లోకి వచ్చి ఎవరున్నారు ఎవరు లేరు ఏం కదా అనేది కూడా ఏమీ జరగలేదు.
ఈమెకు కొడుకు కూతుర్లు ఉంటే కొడుకు ఇంట్లో నుంచి బయటికి దొబ్బేశాడు. బయటికి దొబ్బేసింటే ఈమె గత పదిహేనుల కింద నుంచి మా దగ్గరే ఉంది. ఈమెను మా తాత ఇద్దరు కలిపి మా దగ్గరే ఉంటే ఈమె ఈమె ఇప్పుడు ఈమె ఈమె పేరు మీద ఉన్న ఆస్తిను ఇల్లు కూడా మొత్తం అంతా కొడుకు కూతుర్లు తీసుకున్నారు. ఇప్పుడు ఈమె దగ్గర ఆస్తి లేదు, ఇల్లు లేదు. ఇప్పుడు ఈమె ఈమెకు కనీసం అర్హత లేదా?
భూ కబ్జాదారులతో పాటు వారికి సహకరించిన అధికారులపైన ప్రభుత్వం చర్యలు తీసుకుంటే తప్ప బాధితులకు ఎప్పటికీ న్యాయం జరగదనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.